నేను మీరు పెట్టిన హైటెక్ సిటీలో పెట్టిన మీరు పెట్టిన మొక్క చెట్టును సార్ అంటూ చంద్రబాబు నాయుడు గారి ముందల ఓదర కొట్టిన ఒక చెట్టు మొక్క ఈ రోజు మాట్లాడుతుందండి Vidadala Rajini. విందాం ఆమె కూడా ఏమంటుందో.
గారు స్వయాన వారి మాటల్లోనే ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీ. మరి ఇలాంటి మాయ మాటలు చెప్పి ప్రజలతో ఓట్లు వేయించుకొని అధికారంలోకి వచ్చాక మరి ఈ రోజు ఏమవుతా ఉంది? కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఇప్పటికే మనం చూస్తా ఉన్నాం. అంటే ఈ 6 నెలల కాలంలోనే ఇప్పటికే ఏదైతే చంద్రబాబు నాయుడు గారు మాట్లాడారో, మేము కరెంటు ఛార్జీలు పెంచం, అవసరమైతే తగ్గిస్తాం అని అన్నటువంటి మాట పక్కకు పోయి ఈ రోజున ఇప్పటికే ప్రజల మీద 6,000 కోట్ల వరకు కూడా భారం రాష్ట్ర ప్రజల మీద పడింది. ఇదే కాకుండా ఇప్పుడు ఈ డిసెంబర్ అయిపోయింది, రేపు జనవరి వచ్చే నాటికి ఇంకో 9,000 కోట్ల భారం కూడా ప్రజల మీద మోపబోతున్నారు. అంటే మొత్తం తీసుకున్నట్టయితే కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక సుమారు 15,500 కోట్ల వరకు కూడా ఈ భారాన్ని కరెంటు ఛార్జీల పేరుతో రాష్ట్ర ప్రజల మీద మోపుతా ఉన్నారు. కాబట్టి ఇలాంటి ఒక సిచ్యువేషన్, ఈ పరిస్థితిని, ఈ భారాన్ని ప్రజల మీద పడుతున్నటువంటి
భారాల గురించి ఘోరాల గురించి నువ్వే మాట్లాడాలి వసూలు రాని. భారాల గురించి ఘోరాల గురించి నువ్వే మాట్లాడాలి. హైవే పక్కన ఉన్న పేదల భూములను కొట్టేయటానికి వాళ్ళ దగ్గర తక్కువ రేటుకి కొన్నానని చెప్పి ఆ ఇచ్చిన డబ్బులు కూడా, ఏదైతే ఆ కొన్న డబ్బులు కూడా ఇవ్వకుండా వాళ్ళని బెదిరించి అక్రమంగా వాళ్ళ మీద కేసులు పెట్టావు చూడు వసూలు రాని. నీ వసూలు పర్వం ఎక్కడ దాకా వెళ్ళిందయ్యా అంటే గనక క్రషర్ యజమానులను బెదిరించి 5 కోట్లు 10 కోట్లు వసూలు చేసేదాకా వెళ్ళింది. ఈ రోజు నువ్వు వచ్చి సెటిల్మెంట్లు అంటున్నావు. ఇది ఇంకా మంచి ప్రభుత్వం కాబట్టి నీ వసూళ్ళన్నీ బయటకు వచ్చినా కూడా, ఏసీబీ కేసులు నమోదైనా కూడా ఇంకా నిన్ను లోపలేకుండా బయట తిప్పారు చూడు. ఆయుష్ మందుల కుంభకోణంలో నీ హస్తం ఎంత? ఒక పక్క నుంచి వందల కోట్లు బయటకు వస్తుంది, దాంట్లో అవినీతి, దాంట్లో నీ హస్తం ఎంత? ఈ రోజు మీరు వచ్చి ఈ సోకాళ్ళు సొల్లు కబుర్లు చెబుతున్నారు కదా, మీకు ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నా. జగన్మోహన్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేసిన మొదటి రోజు ఆయన చేసిన మాట వాగ్దానం వినిపిస్తా. దీనికి సమాధానం చెప్పటానికి ఎవరొస్తారో రండి రండి. డైమండ్ రాణి వచ్చిద్దా, లేదంటే వసూలు రాణి వచ్చిద్దా, లేదంటే గంట అరగంట రాంబాబు వస్తాడా, ఎవడొస్తారో రండి. ఏది వినిపిస్తాను చూడండి. ఇది నేను చెబుతుంది కాదు, సాక్షాత్తు వాళ్ళ మానసిక పుత్రికైన సాక్షిలో చెప్పిన కథనమే. అందులో మాట్లాడింది కూడా జగన్మోహన్ రెడ్డి. ఏదైతే గనక ప్రమాణ స్వీకారం రోజు జగన్మోహన్ రెడ్డి బాగిన వాగుడు చూడండి ఒక్కసారి.
షాకులు కొడుతున్న కరెంటు బిల్లులపై ప్రజలకు ఉపశమనం కలిగించేలా ప్రకటన చేశారు కొత్త ముఖ్యమంత్రి. పాత ప్రభుత్వం చేసిన తప్పుడు పనుల వల్ల జనంపై ఛార్జీల మోత పెరిగిందని ఆవేదన వ్యక్తం చేశారు. గత పాలకులు చేసిన ఒప్పందాలను సమీక్షించి ప్రజలకు తక్కువ ధరకు కరెంట్ ఇస్తామని హామీ ఇచ్చారు.
ఇది నేను చెప్తుంది కాదమ్మా, అమ్మా ఇది నేను చెబుతుంది కాదు, ఇదిగో మీ మానసిక పుత్రికైన సాక్షి చెప్తున్నదే ఇది, వినండి. అందులో మాట్లాడుతుంది ప్రమాణ స్వీకారం రోజు జగన్మోహన్ రెడ్డి 2019లో ప్రమాణ స్వీకారం రోజు చేసిన మా వాగ్దానమే అది. ఒక్కసారి వినండి.
ఒకసారి మన కరెంటు రేట్లు చూడండి. కరెంటు రేట్లు చూస్తే ఒకసారి ఈ సోలార్ పవర్ కానీ, అంటే సూర్యరశ్మితో వచ్చే కరెంటు కానీ, లేదా విండ్ పవర్ కానీ బయట గ్లోబల్ టెండరింగ్ చేస్తూ ఇతర రాష్ట్రాలలో 2 రూపాయల 65 పైసలకు 3 రూపాయలకు యూనిట్ కు అందుబాటులో ఉంటే మన రాష్ట్రంలో విండ్ పవర్ ఎంతో తెలుసా యూనిట్? అక్షరాల 4 రూపాయల 84 పైసలకి ఇవాళ ఈ రాష్ట్ర ప్రభుత్వం అగ్రిమెంట్లు చేసింది. ఈ రకంగా దోచుకుంటా ఉన్న పరిస్థితులు చూస్తా ఉన్నాం. అదే పీక్ అవర్స్ అయితే ఆ పీక్ అవర్స్ పేరు పెట్టి దోచుకునేది చాలదు అన్నట్టుగా అక్షరాల 6 రూపాయలు యూనిట్ కొనుగోలు చేస్తా ఉన్నారు ఈ రాష్ట్ర ప్రభుత్వం. ఇవన్నీ కూడా మీ కళ్ళ
విన్నారు కదా, ఇంతవరకు చెప్పాడు కదా. గతంలో 2014లో ఉన్న స్లాబ్స్ ప్రకారం చూసుకుంటే గనక అందరికంటే అన్ని రాష్ట్రాలు చేసుకున్న ఒప్పందాల కంటే ఏపీ ప్రభుత్వం చేసుకున్న ఒప్పందంలోనే తక్కువ రేట్లకు తీసుకుంది. దీని మీద ఎవరైనా చర్చకు వచ్చేటట్టయితే కనుక రండి, నేను సిద్ధంగానే ఉన్నా. ఇప్పుడు దాకా చెప్పాడు జగన్మోహన్ రెడ్డి, ఆ రేట్లు పెరిగినాయి, ఈ రేట్లు పెరిగినాయి, పీక్ అవర్స్ లో 6 రూపాయలకు కొన్నారని. పీక్ అవర్స్ లో 18 రూపాయలకు కూడా కొన్నావు కదరా దరిద్రుడా, నిష్ట దరిద్రుడా నువ్వు. చివరిలో ఒక డైలాగ్ చెప్తాడండి, విందాం. ఈ డైమండ్ రాణి ఏం చెబుతారో, ఈ వసూలు రాణి దీనికి ఏం సమాధానం చెబుతారో నాకు కావాలి.
ఎదురునే తీసుకొని వచ్చి మీ కళ్ళ ఎదురునే పెట్టి ఈ రేట్లన్నీ కూడా పూర్తిగా తగ్గించేస్తాను అని చెప్పి మీ అందరికీ కూడా హామీ ఇస్తా ఉన్నా.
డైమండ్ రాణి వసూలు రాణి ఇద్దరికీ సవాల్. ఇప్పుడు చెప్పండి, మీ అన్న జగన్మోహన్ రెడ్డి, చెప్పాడు ఎప్పుడు ఆయన ప్రమాణ స్వీకారం రోజు, నేను రేట్లన్నీ తగ్గించేస్తాను అన్నాడు. ఏది ఎట్టా ఏం తగ్గించాడు? ఎవరు వస్తారు డిబేట్కి ఇప్పుడు? డైమండ్ రాణి వస్తాడా? విన్నారా మీరు? లేదంటే చెవుల్లో ఇద్దరు డైమండ్ రాణి వసూలు రాణి మీ ఇద్దరు చెబుతున్నా, చెవుల్లో ఇయర్ ప్యాడ్స్ ఏమైనా పెట్టుకుంటే కనుక తీయండి. మీ జగన్మోహన్ రెడ్డి చెప్పింది వినిపించాను, ఆ ఇయర్ ప్యాడ్స్ తీసి మళ్ళీ ఒక్కసారి వినండి.
ఇయర్ పాడ్స్ తీసేసి ఒక్కసారి వినండి. జగన్మోహన్ రెడ్డి చెప్పింది వింటే గనక, దీని మీద డిబేట్కి వచ్చే దమ్ముంటే గనక ఈ డైమండ్ రాణి కానీ, వసూలు రాణి కానీ, లేదంటే గంట అరగంట రాంబాబు కానీ ఎవరైనా సరే వచ్చేటట్టుంటే గనక రండి, నేను సిద్ధంగానే ఉన్నా. అసలు ఈ ఈఆర్సీకి అనుమతి ఇచ్చిన అడ్డగాడిది ఎవడు? దాని మీద కూడా చర్చ చేద్దాం. వచ్చే దమ్ముందా? ఇప్పుడు నాకు సమాధానం కావాలి. మరి 8 సార్లు కరెంట్ ఛార్జీలు పెంచినప్పుడు జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన వాగ్దానం, ప్రమాణ స్వీకారం రోజు చేసిన వాగ్దానం ఎందుకు నిలబెట్టుకోలేకపోయాడు? దీనికి సమాధానం ఎవరు చెబుతారు? వీళ్ళ ముగ్గురులో ఈ డైమండ్ రాణి చెప్పిద్దా, ఈ వసూలు రాణి చెప్పిద్దా, లేదంటే గంట అరగంట చెబుతాడా? ఎవరు చెబుతారు చెప్పండి సమాధానం నాకు. నాకే కాదు ప్రజలందరూ వెయిట్ చేస్తూ ఉంటారు. దీనికి సమాధానం చెప్పి మీరు సమాధానం చెప్పగలిగితే గనక మీరు రాజకీయాల్లో ఉండండి, లేదంటే గనక రాజకీయాల నుంచి పక్కకెళ్ళి ఒకళ్ళు డ్యాన్స్ చేసుకోవచ్చు, ఇంకొకళ్ళు వచ్చేతలకి సైబరాబాద్ చెట్టు మొక్క అక్కడికి వెళ్ళి మొక్కలు నాటుకుంటా వచ్చు, ఇంకొకళ్ళు వచ్చేతలకి గంట అరగంట అంటూ ఫోన్లు మాట్లాడుకోవచ్చు. అంతేగాని మీరు సమాధానం చెప్పకుండా బుల్లి ఎంగేజ్ చేస్తామంటూ మాట్లాడితే గనక జనాలందరూ చెప్పుల దండలు మీ మెడలో వేసి గాడిదల మీద మాత్రం ఊరేగిస్తారు. తెలుసుకోండి, ఇప్పటికైనా మారండి.